మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండో. ఈరోజు మా ఇంట్లో సాంబార్ ఇడ్లీ అండో అని చెప్తే సరిపోద్దా? సాంబార్ ఎలా చేసుకోవాలో చెప్పాలి కదా. నేనైతే చిన్న మార్పుతో సాంబార్ చేస్తానండి. పెళ్ళిళ్ళప్పుడు భోజనాల దగ్గర సాంబార్తో అన్నం తింటే ఎంత బాగుంటుందో ఇది అంతే బాగుంటుందండి. మరి ఎలా చేసుకుంటానంటే, ముందు ఒక గ్లాసుడు పప్పు కుక్కర్లో వేసి శుభ్రంగా కడిగేసి రెండు గ్లాసులు వాటర్ వేసి ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి అవి వేగిన తర్వాత మూడు ములక్కాయల ముక్కలుగా కట్ చేసి వేసాను, రెండు క్యారెట్లు ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసాను, సొరకాయ ముక్కలు, ఉల్లిగడ్డ కూడా ఒక్కొక్క ఉల్లిగడ్డ నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసేసి సాంబార్కి రుచికి సరిపడేంత కల్లు ఉప్పు, పసుపు వేసేసి మూత పెట్టేశాను. ఈ కూరగాయలన్నీ కూడా మరొక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక రెండు టమాటాలు సన్నగా కట్ చేసి వేసానండి. ఇక చిన్న మార్పు అని చెప్పాను కదా, సాంబార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు అంటారు, కానీ భోజనాల దగ్గర కంపల్సరీగా సాంబార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారండి. అప్పటికప్పుడే నూరు వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఉడకబెట్టిన పప్పు కూడా వేసేసి, ఉడకబెట్టిన పప్పు ఒక్క మూడు నిమిషాలు కూరగాయలతో పాటు ఉడికిన తర్వాత చింతపండు రసం, సాంబార్కి సరిపడా నీళ్ళు పోసేసి, ఒక స్పూన్ కొబ్బరి పొడి, ఒక స్పూన్ సాంబార్ పొడి, కొద్దిగా కారం, ఒక స్పూన్ బెల్లం వేసేసి సాంబార్ కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఉడకనిస్తే కమ్మని సాంబార్ రెడీ.
సాంబార్ ఇలా పొంగులు పొంగేటప్పుడు.
ఇడ్లీలోకి అన్నంలోకి సూపరో సూపరో అన్నట్టు ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ కొడతారు కదా.